ఏంటి అవకాశాల విషయం ఏంటి? బానే ఉందా ఇప్పుడు? ఓకే అంటారా? ఏ-
స్ట్రగ్లింగ్ అనే కంటే అండి, మీ పేరేంటి?
ఉమ్.
సారీ.
దర్శన్.
అంటే నాకు జనరల్‌గా పేరు చెప్తే ఆహ్, స్ట్రగ్లింగ్ అనే కంటే దర్శి, నాకొక ఆహ్, థింగ్ ఏది నచ్చింది ఇప్పుడు ఇప్పుడు నేను రీసెంట్‌గా రియలైజ్ అయిన పాయింట్ ఏంటి అంటే ఆహ్, మిగతా స్టేట్ హీరోయిన్స్ అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు.
దర్శన్ దర్శన్ ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ Telugu హీరోయిన్స్ మేబీ మీరు అంజలి గారి దగ్గర నుండి చూసుకుంటే ఆహ్, తర్వాత కలర్ స్వాతి గారు వచ్చారు.
ఉమ్. ఉమ్, అవును.
తర్వాత ఆహ్, లయ గారు అంటే కొంచెం ముందు ఏజ్, బట్ ఇప్పుడు she is ఆహ్, re entering I think.
ఉమ్. um. Um.
ఆహ్, తను ఉన్నారు.
ఉమ్.
తర్వాత వచ్చిన వాళ్ళందరూ చాందిని చౌదరి అవ్వచ్చు, ఈషా రెబ్బా అవ్వచ్చు, మేబీ నేను అవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
మే మేమందరం వచ్చేసి ఒక ఐదు, ఆరు ఇయర్స్ లేకపోతే పది ఇయర్స్ మేము ఇన్ the industry ఉంటున్నాం.
ఉమ్.
వర్క్ చేస్తున్నాం.
ఉమ్.
ఎక్కడైతే మేబీ మేము బిగ్ ఫిల్మ్స్‌లో పార్ట్ అవ్వకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
బట్ ఎక్కడైతే యాక్టింగ్ ఓరియెంటెడ్ స్క్రిప్ట్ కావాలి, మనకు ఒక Telugu అమ్మాయి కావాలన్నప్పుడు మమ్మల్ని ఆప్షన్‌గా చూజ్ చేసుకుంటున్నారు.
ఉమ్.
సో, మాకు లాంజివిటీ ఆఫ్ కెరియర్ ఉంది.
ఉమ్.
మేబీ ఆహ్, స్ ఆహ్, ఒక star heroine versus longevity of career అంటే ఎవరైనా మాక్సిమం పీపుల్ లాంజివిటీ ఆఫ్ కెరియర్‌నే చూజ్ చేసుకుంటారు.
ఉమ్.
చూసుకోవాలని చూజ్ చేసుకోవాలని కూడా నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
Because ఆహ్, అదే కదా మెయిన్ మనం వచ్చింది యాక్ట్ చేయడానికి.
అవును. ఉమ్. ఉమ్.
సో, బిగ్ ఆర్ స్మాల్ films పక్కన పెడితే మేము ఒక మా మాకిష్టమైన పనిని మేము చేస్తున్నాము.
ఉమ్.
So, it's a different perspective. ఈ వేలో చూస్తే మేము we are all so happy.
ఉమ్.
అంటే నేను వాళ్ళందరి తరపున మాట్లాడుతున్నాను అనుకోవద్దు.
ఉమ్.
కాకపోతే నాకు అనిపించిన పాయింట్ నేను చెప్తున్నాను. వాళ్ళకి కూడా ఎవ్రీ ఇయర్ మీరు అబ్జర్వ్ చేస్తే one or two film releases ఉంటున్నాయి కదా!
ఉమ్. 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 యా.
వంద శాతం. బట్ మీరు ఏ అదర్ స్టేట్ హీరోయిన్ అయినా తీసుకోండి, వాళ్ళకి every year one or two releases అసలు ఛాన్సే లేదు, పాసిబిలిటీ లేదు.
ఉమ్. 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 ఉమ్.
So, that way we are we all are lucky.
Um. Um.
Instead of complaining ఇది మనం చూసుకుంటే ఒక పాజిటివ్ వేలో మనకి కూడా హ్యాపీగా అనిపిస్తది అన్న ఫీలింగ్.
ఉమ్. ఉమ్.